హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ వీరయ్య చౌదరిని, GOLDEN AGRITECH YouTube channel. ఈరోజు మీ వీడియోలో మీకు చెప్పబోయేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో రైతులు ఎక్కువగా అడుగుతున్న పత్తి టాప్ టెన్ పత్తి విత్తనాలండి. సీజన్ ముందుకు వచ్చేసింది. ఈ సీజన్లో ఎక్కువగా రైతులు అడుగుతున్న పత్తి రకాల గురించి ఈరోజు మీకు వివరించబోతున్నాను. ఫస్ట్ టాప్ వన్లోకి వచ్చేసి యుఎస్ అగ్రి కంపెనీది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనే రకం అడుగుతున్నారండి. ఇది కాయ మధ్యస్థంగా ఉండి ఇది నిలువుగా పెరిగే కొమ్మలు కలిగి ఉంటుంది. ఇది ఎకరానికి రెండు ప్యాకెట్లు అవసరపడతాయి సీడు. గత సంవత్సరం పండించిన సాగు చేసిన రైతులు కూడా ఈ సంవత్సరం బాగుందని చెప్పి దానికోసం అడుగుతున్నారు, తిరుగుతున్నారు. కాకపోతే కంపెనీ నుండి అనుకున్న స్టాక్ సప్లై లేదని చెప్పి వాళ్ళు ముందే అలాట్మెంట్ ప్రకారం ఇచ్చేశారు. ఇకపోతే రైతులు ఆ వేరే రకాలు చాలా ఉన్నాయి, దాని బదులుగా వేరే రైతులు వేరే రకాలు సాగు చేసుకోవచ్చు, దానికోసం తిరుగుతారు, తప్పులేదు. కాకపోతే ఇది వర్షాధారం మరియు నీటి వసతిలో కూడా సాగు చేసుకోవచ్చు. పంటకాలం నూట యాభై నుంచి నూట అరవై రోజులు. మొక్కలు నిటారుగా పెరిగే లక్షణాలు కల వెరైటీ అండి ఇది. అలాగే టాప్ టూలోకి వచ్చేసి ప్రవర్ధన్ సీడ్స్ రేవంత్. ఇది కూడా కాయ సైజు మరీ పెద్ద కాదు, మరీ మీడియం బోల్ సైజులో ఉంటుంది. దిగుబడి పర్వాలేదు. ఈ రకం కూడా కంపెనీ నుండి సప్లై లేదని చెప్పారు. కానీ ఏ రైతైనా దొరకని విత్తనం గురించి తిరుగుతాడు కాబట్టి కామన్గా తిరుగుతూ ఉన్నారు ఈ రేవంత్ కోసం. ప్రత్యామ్నాయంగా చాలా రకాలు ఉన్నాయి. ఈ రకం కూడా పంటకాలం వచ్చేసి నూట నలభై నుంచి నూట యాభై రోజులు. ఇది కూడా మొక్కలు నిటారుగా నిలువుగా పెరిగి మధ్యస్థంగా కాయ సైజు ఉంటుంది. ఆకు వెనక భాగంలో నూగు ఉండటం వల్ల కొంచెం చీడపీడలను కూడా తట్టుకునే రకం. లాస్ట్ ఇయర్ పండించిన రైతులు, చివరి గత సంవత్సరం పండించిన రైతులు కూడా బాగుందని చెప్పారు. అలాగే మూడో రకం పోతే, మూడో టాప్ త్రీలోకి పోతే నవనీత్ నూజివీడు సీడ్స్ అండి. ఈ రకం కూడా గత సంవత్సరం సాగు చేసిన రైతులు చాలా అధిక దిగుబడులు సాధించారు. ఈ రకం మధ్యస్థ కాయ ఉండి అండాకారంలో ఉంటుందండి కాయ రూపం. కాబట్టి ముందుగానే కాపుకొస్తుంది. కొంతమేర నూగు ఉండటం వలన రసం పీల్చే పురుగును తట్టుకుంటుంది. అది గత సంవత్సరం అనుభవాలు, రైతులు చెప్పిన అనుభవాలు సేకరించి మాత్రమే మీకు చెప్పబోతున్నాం. అలాగే టాప్ టూ టాప్ ఫోర్లోకి వచ్చేసి ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి సూపర్ బంటి అనే రకం అండి. ఈ రకం రెండు తెలుగు రాష్ట్రాల్లో మోత మోగిపోతుంది. ఈ రకం కాయ మీడియం సైజు ఉన్నా కానీ దిగుబడి విషయంలో మరి ఏ ఇతర రకానికి ఏ ఇతర రకం కూడా ఈ రకంతో పోటీ పడలేదు. బలమైన నల్లరేగడి పెద్ద అచ్చు పెట్టుకోవాలి, అలాగే తోటగడ్డలు అయితే పెద్ద అచ్చుతోనే దీన్ని సాగు చేసుకోవాలి. అలా కనుక సాగు చేసుకున్న రైతులకి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి మాత్రం వస్తుందండి. ఇది ఈ రకం గురించి రైతులు బాగా చర్చ చేస్తున్నారు, తిరుగుతున్నారు, ఎంక్వైరీలు చేస్తున్నారు. కంపెనీ నుండి కూడా అనుకున్నంత సప్లై లేదు. అచ్చు రెండు వైపులా పెట్టుకొని సరైన యాజమాన్య పద్ధతిలో సూపర్ బంటి పత్తిని సాగు చేస్తే అద్భుతమైన దిగుబడులు పొందవచ్చు. అలాగే టాప్ ఫైవ్లోకి వచ్చేసి ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ వింధ్యా అండి. ఈ రకం గురించి కూడా రైతులు బాగా అడుగుతున్నారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో స్టాకులు పరిమితంగానే ఉన్నట్టు తెలుస్తుంది. గత సంవత్సరం సాగు చేసిన రైతులు అనుభవాలు చూస్తే మాత్రం చాలా చాలా అద్భుతంగా దిగుబడులు వచ్చిందని చెప్తున్నారు. ఇది మధ్యస్థ సాయి కై సాయి సైజు సారీ అండి మధ్యస్థగా సైజు కాయ సైజు ఉండి రెండో పంట వేసుకోవటానికి దీంట్లో ఉన్న ముఖ్య లక్షణం విపరీతమైన కాపు. అలాగే ఇది చీడపీడలను తట్టుకుంటుంది. ఎందుకంటే గులాబీ రంగు పురుగును కూడా దీంతో ఈ ఈ సాగు చేసిన రైతు గులాబీ రంగు పురుగు నుంచి కూడా తప్పించుకోవచ్చు. గత సంవత్సరం సాగు చేసిన రైతులు ఈ సంవత్సరం రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ కూడా కాదు, చాలా చోట్ల ఖాళీ ప్యాకెట్లు లాస్ట్ ఇయర్ సాగు చేసిన ప్యాకెట్లు తీసుకొచ్చి ఈ రకం ఉందా అని అడుగుతున్నారు. అది విపరీతంగా అన్ని ఏరియాల్లో జరుగుతూనే ఉంది. ఈ రకం రెండో పంట వేసుకునే రైతుకి మహా వజ్రం లాంటి రకం అనే చెప్పొచ్చు. తక్కువ రోజుల్లో పంట చేతికి రావడం ఒక కారణం అయితే, కాయ పగిలే విధానం, పత్తి తీసేటప్పుడు ఏమాత్రం కష్టం లేకుండా చాలా తేలిగ్గా తీసుకోవడం దీని ప్రత్యేకతలు. అందుకనే ఫార్చ్యూన్ సీడ్స్ వారి వింధ్యా కోసం రైతులు బాగా అడుగుతున్నారు. ఇకపోతే ఆరవదండి, మళ్ళీ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లోనే సింధు అనే రకం. ఈ పత్తి గత సంవత్సరం చాలా తక్కువ ఏరియాలో సాగైంది. కానీ ఈ రకం కంపెనీ వాళ్ళు చెప్పే ప్రకారం క్లోజర్ స్పేస్ అంటే దగ్గర నాటుకోవడానికి మరియు హెచ్డిపిఎస్ బాగా అధిక సాంద్రత పద్ధతికి కూడా చాలా ఉపయోగం. ఎకరానికి మూడు నుండి ఐదు ప్యాకెట్లు నాటుకున్నా ఇబ్బంది ఉండదండి. మొక్కల శాతం ఎక్కువ ఎక్కువైనా కొద్దీ దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. మొక్క పక్క కొమ్మలు తక్కువ రావటం, నిటారుగా మొక్క పెరగటం, పైకి వచ్చిన తర్వాత గుబురుగా పైకి రావటం దీని లక్షణం. ఈ యొక్క సింధు అనే అద్భుతమైన పత్తి ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి ఇస్తున్నారు. పక్క కొమ్మలు రావు కాబట్టి క్లోజర్ స్పేసింగ్కి చాలా అనుకూలమైన రకం. అలాగే హెచ్డిపిఎస్ అధిక సాంద్రత పద్ధతిలో కూడా దీన్ని రెండు విధాలుగా సాగు చేసుకోవచ్చు. పంటకాలం చాలా తక్కువ, నూట ముప్పై నుంచి నూట నలభై రోజుల్లో పూర్తి అవుతుంది. రెండో పంట వేసుకోవడానికి అనుకూలమైన పత్తి రకం. పత్తి తీయటం కూడా చాలా తేలిక. ప్రభుత్వం సీడ్స్ లో రేవంత్ రేవంత్ అని తిరిగే రైతులకు ఇది ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చు. రేవంత్ కంటే కూడా చాలా మంచిగా ఉండే రకం ఇది. ఈ సింధు రకం బ్రహ్మాండమైన దిగుబడి తీసుకోవచ్చు. దీనిలో ప్రత్యేకత ఏంటంటే ఇది దగ్గర దగ్గర నాటుకోవచ్చు మరియు బలమైన నల్లరేగడి కానీ బలమైన తోటగడ్డ అయితే మాత్రం పెద్దచ్చు కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ రకాలు రెండింటికి సహకరించే రకం సింధు. కాబట్టి సింధు రకాన్ని కూడా మంచిగానే సాగు చేసుకోవచ్చు, రైతులు విపరీతంగా అడుగుతున్నారు. అలాగే ఇంకోటి ఏడవ హైబ్రిడ్ టాప్లో మైకో సీడ్స్ బాహుబలి అండి. ఈ రకం కూడా మధ్యస్థంగా ఉండి కాయ సైజు మంచి దిగుబడులు ఇచ్చింది లాస్ట్ ఇయర్. ఏ భూమిలోనైనా సాగు చేసుకోవచ్చు, వర్షాధారం లేకపోతే నీటి వసతులు ఎక్కడైనా సాగు చేసుకోవచ్చు. ఎకరానికి రెండు ప్యాకెట్లు సరిపోతాయి. ఈ రకం పంటకాలం వచ్చేసి నూట యాభై నుంచి నూట అరవై రోజులండి. అలాగే ఎనిమిదో రకం టాప్లో నాద్ సీడ్స్ వాడు సాకేత్ అండి. నాద్ సీడ్స్ వారిది పంటకాలం నూట అరవై నుండి నూట డెబ్బై రోజులు. ఈ మొక్కలు నిటారుగా పెరిగే లక్షణం కలది, మధ్యస్థ కాయ సైజు, బలమైన నల్లరేగడి లేదా తేలికపాటి భూముల్లోనైనా సాగు చేసుకోవచ్చు. ఎకరానికి రెండు ప్యాకెట్లు అవసరం అవుతాయి. ఇది కూడా మంచి దిగుబడులు సాధించింది. దీన్ని కూడా చీడపీడలను కొంతమేర తట్టుకుంటుంది. ఇది రోజులు ఎక్కువ కాబట్టి కొంచెం గులాబీ రంగు పురుగు నుంచి మనం దీన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది రైతు సోదరులు. అలాగే తొమ్మిదో రకం టాప్లో క్రిస్టల్ వాళ్ళది సదానంద్ అండి. వర్షాధార మరియు నీటి పారుదల భూముల్లో కూడా సాగు చేసుకునే రకం. ఇది అండాకారంలో ఉండి మీడియం సైజులో ఉంటుంది కాయ, నిటారుగా కాకుండా అడ్డంగా కూడా పెరిగే లక్షణాలు ఉంది ఈ మొక్కకి. ఎకరానికి రెండు ప్యాకెట్లు అవసరపడతాయి. ఇది వర్షాధారం, నీటి వసతి మరియు తేలికపాటి బలమైన భూముల్లో కూడా సాగు చేసుకోవచ్చు. గత సంవత్సరం సాగు చేసిన రైతులు వాళ్ళ దిగుబడులు బాగా వచ్చాయని చెప్తాం, గమనించవచ్చు. అలాగే టాప్ టెన్కి వచ్చేసి రాశి సీడ్స్ స్విఫ్ట్ అండి. ఈ రకం మొక్కలు ఎక్కువ నాటుకోవడానికి అనుకూలం, మొక్క నిటారుగా పెరిగే లక్షణం కలది, పత్తి తీయటం కూడా చాలా తేలిక, రెండో పంట వేసుకోవడానికి బాగుంటుంది. పంటకాలం నూట నలభై నుండి నూట యాభై రోజులండి. తేలికపాటి నుంచి బలమైన భూముల్లో కూడా సాగు చేసుకోవచ్చు. వర్షాధారం మరియు నీటి వసతి కలిగిన భూముల్లో సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకమే. రైతు సోదరులు అందరూ కూడా నేను చెప్పిన ఇప్పటి వరకు పది రకాలన్నీ కూడా మీ నేల స్వభావము మరియు మీరు చేసే యాజమాన్య పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు ఇచ్చే టాప్ టెన్ రకాలండి. గత సంవత్సరం సాగు చేసిన రైతులు మార్కెట్లో ఈ రకాల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు, వెతుకుతున్నారు. ఇవి గత సంవత్సరం సాగు చేసిన రైతుల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ టాప్ టెన్ వెరైటీల గురించి మీకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది అక్కడ మీకు మీ లోకల్ డీలర్స్ దగ్గర కానీ మీకు తెలిసిన రైతుల దగ్గర కానీ మీ భూమి స్వభావాన్ని బట్టి చేసుకునే పంటల్లో దిగుబడులు మాత్రమే నేను చెప్పడం జరిగింది. దయచేసి గమనించగలరు. ఇప్పటివరకు నా గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త రైతులు ఎవరన్నా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇట్లు ధన్యవాదాలండి. నేను మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. Good bye.